अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्रीगुरवे नमः। अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरुरेव परं ब्रह्म तस्मै श्रीगुरवे नमः। स्थावरं जङ्गमं व्याप्तं यत्किञ्चित् सचराचरं तत्पदं दर्शितं येन तस्मै श्रीगुरवे नमः।
ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పూజ్య శ్రీ హిమాలయ గురుదేవులకు జై. పరమేశ జగదీశ పాలించరా, కరుణించి కాపాడు కరుణాకరా. పరమేశ జగదీశ పాలించరా, కరుణించి కాపాడు కరుణాకరా. నిన్ను చూడ నాకెంతో మనసాయరా, కనులారి చూడాలి కనిపించరా. ఏ చోట నిన్ను నేను వెతికేనురా, ఏ చోట నిన్ను నేను వెతుకేనురా, కనులారా చూడాలి కనిపించరా. పరమేశ జగదీశ పాలించరా, కరుణించి కాపాడు కరుణాకరా.
నెలకొన్న నిడుకొన్న నటశేఖరా, నెలవంక నిడుకొన్న నటశేఖరా, రతినాగ సంహార రాజేశ్వర, గిరిజారమణ గంగాధర, గిరిజారమణ గంగాధర. పరమేశ జగదీశ పాలించరా, కరుణించి కాపాడు కరుణాకరా, కరుణించి కాపాడు కరుణాకరా. నిన్ను చూడ నాకెంతో మనసాయరా, కనులారా చూడాలి కనిపించరా, ఏ చోట నిన్ను నేను వెతుకేనురా, ఏ చోట నిన్ను నేను వెతికేనురా, వెతికేనురా. కైలాసగిరివాస వరమీయరా, కైలాసగిరివాస వరమీయరా, గౌరి మనోహర శరణంటిరా, గౌరి మనోహర శరణంటిరా, రావేల దయ చూడవేడే మురా, రావేల దయ చూడవేడే మురా. పరమేశ జగదీశ పాలించరా, కరుణించి కాపాడు కరుణాకరా. శివా శివా శివా. పరమేశ జగదీశ పాలించరా, కరుణించి కాపాడు కరుణాకరా. నిన్ను చూడ నాకెంతో మనసాయరా, నిన్ను చూడ నాకెంతో మనసాయరా, కనులారా చూడాలి కనిపించరా, ఏ చోట నిన్ను నేను వెతికేనురా, ఏ చోట నిన్ను నేను వెతికేనురా. శివా శివా. ఏ చోట నిన్ను నేను వెతికేనురా, నెలవంక నిడుకొండ నటశేఖరా, రతినాథ సంహార రాజేశ్వరా, గిరిజారమణ గంగాధరా, గిరిజారమణ గంగాధరా శివ. పరమేశ జగదీశ పాలించరా, కరుణించి కాపాడు కరుణాకరా. నిన్ను చూడ నాకెంతో మనసాయరా, కనులార చూడాలి కనిపించరా. కైలాస గిరివాస వరమీయరా, కైలాస గిరివాస వరమీయరా, గౌరీ మనోహర శరణంటిరా. నావేళ దయ చూడ నేడే మోరా, నావేళ దయ చూడు నేడే మోరా, నేడే మోరా శివా, నేడే మోరా శివా, నేడే మోరా. పరమేశ జగదీశ పాలించరా, కరుణించి కాపాడు కరుణాకరా, కరుణించి కాపాడు.
ఓం మహాదేవ్యై నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
శ్రీవిఘ్నేశ్వరాయ నమః. గంధాదిజగదారాధనైః పూజితమస్తు. గంధాదిరణం కృత్యా.
ఇంకొకసారి అందరూ కూడా ఈ లోక కళ్యాణార్థం జరిగినటువంటి మహాయజ్ఞాన్ని రుద్ర హోమము, మహామృత్యుంజయ హోమము అనుగ్రహము మన గ్రామము పైన, మన రాష్ట్రము పైన, మన దేశము పైన ఎల్లప్పుడూ ఉండాలని, భూగర్భ జలాలు పెంచాలని, పెరగాలని, గురుదేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ మన ప్రాంతానికి ఉండాలని, మన కుటుంబము అభివృద్ధి కావాలని, మన పిల్లలు కూడా ఉన్నత స్థాయిలో ఉండాలి, ఎదగాలి అని, సత్సంతానాలు సౌభాగ్యాలు అందరికీ కూడా కలగాలని ఒక్కసారి పూర్ణాహుతి పూర్తి చేసిన హిమాలయ గురువు గారి యొక్క అమృత హస్తంతో పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది కనుక బయట ఉన్న వాళ్ళు, ఎక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడ ఇది ఎక్కడ వరకు వినిపిస్తుందో, ఏ ప్రాంతం వరకు వినిపిస్తుందో అక్కడి దాకా అందరూ కూడా ఒక్కసారి మీ గోత్రము, మీ ఇంటి యజమాని పేరు, మీ పేరు, పిల్లల పేరు ఒక్కసారి మనసులో చెప్పుకోండి.
పూర్ణాహుతిదేవతాభ్యో నమః. గంధాక్షరపుష్పవస్త్రాభరణదీపకం నివేదం దదాంబూలమర్చనం అష్టమం భవేత్. గంధాదిసకలారాధనైః సుపూజితమస్తు. గంధాదిభిరలంకృత్య ఓం నమః శివాయ. నమః శంభ.
పూర్ణాహుతిముత్తమాంజుహోతే.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథోయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతే స్వాహా. పూర్ణాహుతి ముహూర్త శుభముహూర్తోస్తు. విద్యనస్తు శుభముహూర్తోస్తు. సుప్రతిష్ఠ.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్య లంబితాం భుజంగ తుంగ మాలికాం ఢమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ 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 శివ.
జటాకటాహ సంభ్రమ భ్రమ నిలింప నిర్झरी విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ధగ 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 జ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపా కటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభా కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభర్తు భూత భర్తరి. ఓం నమః శివాయ. సదాశివం భజామ్యహం సదాశివం భజామ్యహం. ఓం నమః శివాయ. సహస్రలోచన ప్రభృత్య శేషలేఖ శేఖర ప్రసూన ధూళి ధోరణి విధూసరాంఘ్రి పీఠభూ భుజంగరాజమాలయా నిబద్ధ జాట జూటక శ్రియై చిరాయ జాయతాం చకోర బంధుశేఖరః. లలాట చత్వరజ్వల ధనంజయ.
పార్వతి పరమేశ్వర కళ్యాణము పరమ వైభోగమీ కళ్యాణము. పార్వతి పరమేశ్వర కళ్యాణము పరమ వైభోగమీ కళ్యాణము. పరమ వైభోగము ఈ కళ్యాణము. పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు, పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు, ఆ వరమేశ్వరుడు అరుదించగా పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు వరమేశ్వరుడు అరుదించగా కురిసే పూల వృష్టి ఘనముగను, కురిసే పూల వృష్టి ఘనముగను, మ్రోగినే మంగళ వాయిద్యాలు. కురిసే పూల వృష్టి ఘనముగను, మ్రోగిని మంగళ వాయిద్యాలు. పార్వతి పరమేశ్వర కళ్యాణము పరమ వైభోగమీ కళ్యాణము, పరమ వైభోగము ఈ కళ్యాణము. కన్యాదానములో హిమవంతుడు, కన్యాదానములో హిమవంతుడు.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే లోకం భూలోకం.
పిల్లలార పెద్దలార ముక్కోటి దేవతలార చూడగరారండి తనివి తీరా. శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం
కమనీయం
కనువిందు ఆయనే ఈ లోకం.
భూలోకం.
పెద్ద గ్రామ దేవతొచ్చి పారాణి దిద్దింది.
చిన్న గ్రామ దేవతొచ్చి చీర సారెలిచ్చింది.
భూదేవి కదలి వచ్చి బాసికం కట్టింది. నెల పొడుపున చంద్రుడొచ్చి తిలకంగా మారాడు.
ఆ రుద్ర చుక్క వచ్చి బొగ్గున చుక్కైనది.
ఆ రుద్ర చుక్క వచ్చి బుగ్గన చుక్కైనది. ప్రకృతియే పరవశించి పూదండగా మారెను.
ప్రకృతియే పరవశించి పూదండగా మారెను.
మాంగళ్యం తంతునానేన మమ జీవనహేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
కోరి కోరి తెచ్చుకున్న వరుడే ఈశ్వరుడు.
ఎన్నటికీ ఈ బంధము వీడిపోనే పోదు.
సూర్యుడే దిగి వచ్చి అగ్నిగుండమయ్యాడు.
ఆకాశ తారలన్నీ తలంబ్రాలుగా మారెను. మేఘాల ఉరుముల ధ్వని మేళ తాళమాయెను. మేఘాల ఉరుముల ధ్వని మేళ తాళమాయెను. మగవాడిలో సగభాగము ఇల్లాలికి అంకితం. ఈ సత్యం తెలిపేదే అర్ధనారీశ్వరం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం. పిల్లలార పెద్దలార ముక్కోటి దేవతలార చూడగరారండి తనివి తీరా.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కరరారా ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర రావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర శంకర. ఆకాశలింగమై ఆవహించరా, ఢమ ఢమ ఢమమని డమరుక ధ్వని సలిపి చడతని వదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా, అడువడువడువున తన తనువున నిలిచి చలనమే కలిగించరా, భస్మం చేసే అసురునే అగ్నిలింగమై ప్రవికారా, వరదై ముంచై జలలింగమై ఘోరా, వరమై వశమై ప్రబలమౌ లింగమై బలమిడరా, జగమే నడిపే పంచభూతలింగేశ్వర కరుణించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర.
దిగిరారా. విశ్వేశలింగమై కనికరించరా, విధి లిఖితమునిక పరపర పర చరిపి అమృతమి కురిపించరా. రామేశలింగమై మహిమ చూపరా, పలు శుభములగని అభయముని లిఖితము సతతము అందించరా. గ్రహణం నిధనం పాపరా కాళహస్తి లింగేశ్వర, ప్రాణం నీవై ఆలింగనం మీరా. జడలో కొలువై హరహర ఆత్మలింగమై నిలబడరా, తుదివై గతివై సర్వజీవలోకేశ్వర రక్షించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ హర హర జయ జయ దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
శివలాలి జోలాలి శివలాలి, శంభో మహదేవునికి శుభలాలి. హరలాలి జోలాలి హరలాలి, హర హర మహదేవునికి స్వరలయలాలి. శివలాలి జోలాలి శివలాలి, శంభో మహదేవునికి శుభలాలి. జయలాలి జోలాలి అనుపమ శుభలాలి, శృతిలాలి జతిలాలి అతులిత ఘనలాలి, అగణిత గుణ ఆత్మేశుని సలలిత స్వరలాలి, శుభకర శివలింగేశుని భవభయహరలాలి. లాలి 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 లాలి. శివలాలి జోలాలి శివలాలి, శంభో మహదేవునికి శుభలాలి.